చేసుకో. రెడీ? గంగిగోవు పాలు గరిటెడైనను చాలు, కడివెడైననేమి కరము పాలు, భక్తి గల్గు కూడు పట్టెడైనను చాలు, విశ్వదాభిరామ వినురవేమా. నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు, తలుకు బెలుకు రాళ్ళు తట్టెడేలా, చదువ పద్యమరయ చాలదా ఒక్కటి, విశ్వదాభిరామ వినురవేమ. వాకు వలన గలుగు వరమగు మోక్షంబు, వాకు వలన కలుగు వసుధ ఘనత, వాకు వలన కలుగు ఎక్కుడైశ్వర్యముల్, విశ్వదాభిరామ వినురవేమ. అల్పుడెప్పుడు బల్కొను ఆడంబరముగాను, సజ్జనుండు పల్కు చల్లగాను, కంచు మ్రోగినట్లు కనకంబు మ్రోగునా, విశ్వదాభిరామ వినురవేమ. ఇవి 1వ తరగతి పద్యాలు. ఈ ఏంటిది ఇది సెమిస్టర్ 1 అయిపోయేలోపు నేర్పాల్సినటువంటివి మనకు 1వ తరగతి. ఓకేనా? మరి నేర్చుకుంటారా? నేర్చుకుంటారా? Okay, right, okay, stop.